జమ్మూ కశ్మీర్లోని పహల్గాం పర్యాటక ప్రదేశాలకు మళ్లీ సందర్శకుల రాక మొదలైంది. పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులకు తెగబడి ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్నప్పటికీ సందర్శకులపై ఆ ప్రభావం ఏమాత్రం కనిపించడం లేదు. దేశ విదేశాలకు చెందిన టూరిస్టులు పహల్గాంలోని పర్యాటక ప్రాంతాల్లో విహరిస్తున్నారు. కించిత్ భయం లేకుండా అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. పర్యాటకులే లక్ష్యంగా దాడి జరిగినప్పటికీ సందర్శకులపై ఆ ప్రభావం ఏమాత్రం కనిపించడం లేదు. దేశ విదేశాలకు చెందిన పర్యాటకులు పహల్గాంకు తరలివస్తున్నారు. ఏమాత్రం భయపడకుండా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. ఈ నెల ఇరవై రెండున ప్రముఖ పర్యాటక కేంద్రం బైసరన్లో జరిగిన ఉగ్రదాడి ఘటనలో ఇరవై ఆరు మంది పర్యాటకులు చనిపోయారు. ఈ ఘటనతో యావత్ ప్రపంచం ఉలిక్కిపడింది. ఈ ఘటనను ముక్త కంఠంతో ఖండించింది. దేశ ప్రజలతో పాటు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కు బాసటగా నిలిచాయి. ఆ భయానక ఘటన నుంచి పహల్గాం వాసులు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు శ్మశాన వాతావరణం నెలకొన్న పహల్గాంలో ఇప్పుడిప్పుడే సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. స్థానికులు రోజువారీ కార్యకలాపాల్లో నిమగ్నమవుతున్నారు. పహల్గాంలో ఆదివారం పాక్షికంగా దుకాణాలు, వ్యాపార సముదాయాలు తెరుచుకున్నాయి. రోడ్లపై జనసంచారం మొదలైంది. ఉగ్రదాడి ఘటనతో నిన్న మొన్నటి వరకు బోసిపోయిన పహల్గాంలోని పర్యాటక కేంద్రాలకు మళ్లీ సందర్శకుల రాక మొదలైంది. పర్యాటకులే లక్ష్యంగా ఈ నెల ఇరవై రెండున ఉగ్రదాడి జరిగినప్పటికీ ఆ ప్రభావం ఏమాత్రం కనిపించడం లేదు. దేశీయ పర్యాటకులతో పాటు విదేశీయులు కూడా పహల్గాంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను ఉత్సాహంగా సందర్శిస్తున్నారు. ఏమాత్రం భయపడకుండా అన్ని ప్రాంతాలను కలియ తిరుగుతున్నారు. ఉగ్రదాడి ఘటన గురించి తెలిసినప్పటికీ భారత్ను, ముఖ్యంగా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని నిర్ణయించుకున్నామని, అందుకే పహల్గాంకు వచ్చినట్లు క్రొయేషియా, సెర్బియా పర్యాటకులు తెలిపారు.
We decided to come, although we heard the day before that there was the terrorist attack in Kashmir. But we decided to come. We wanted to see the country, we wanted to meet the people, to see the beauties of your country. And so far, we are very satisfied. We feel safe, uh, the people are beautiful, the people are very hospitable. They are talking to us, they are very, very approachable. So yeah, we are very satisfied here.
మహారాష్ట్రతో పాటు వివిధ రాష్ట్రాల ప్రజలు పహల్గాంలోని అనేక పర్యాటక ప్రాంతాలను ఉత్సాహంగా సందర్శించారు. భూతల స్వర్గంగా పేరొందిన జమ్మూ కాశ్మీర్ అందాలను ఆస్వాదించారు. ఉత్సాహంగా పడవలో షికారు చేశారు. ప్రకృతి అందాల మధ్య సెల్ఫీలు, గ్రూప్ ఫోటోలు దిగుతూ సంతోషంగా పర్యాటక ప్రాంతాలను సందర్శించినట్లు చెప్పారు. ఈ యాత్ర మధుర స్మృతిగా నిలిచిపోతుందన్నారు. ఉగ్రదాడి ఘటన జరిగినప్పటికీ ఎలాంటి భయం లేదన్నారు. అన్ని చోట్ల సైనిక బలగాలు గస్తీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. మీడియాలో జరుగుతున్న ప్రచారానికి పూర్తిగా భిన్నమైన వాతావరణం ఇక్కడ ఉందని పర్యాటకులు తెలిపారు.
हम यहाँ पे ट्वेंटी थर्ड को आए, ट्वेंटी टू को अटैक हुआ था, तो आने से पहले बहुत डरे हुए थे, हमारे घर वाले भी बोल रहे थे कि मत जाओ, लेकिन यहाँ आने के बाद बहुत सारे सिक्योरिटी दिखी। सी आर पी एफ के जवान जगह जगह पे है और यहाँ के लोकल जो लोग हैं वो बहुत सपोर्टिव है, कोऑपरेटिव है। ऐसा लगा ही नहीं कि हम बहुत डर के माहौल में यहाँ पे घूम रहे हैं, बहुत सेफ है।
एक्चुअली जो माहौल बना है और जो टीवी में हम, हम लोग जो देख रहे हैं, एक्चुअल में यहाँ पे वैसा नहीं है। डर का माहौल तो नहीं है। यहाँ पे बहुत ज़्यादा सेफ है। यहाँ के लोकल पीपल्स इतना रिस्पेक्ट करते हैं, इतना हेल्पफुल है और जितना यहाँ पे रिस्पेक्ट मिल रहा है इतना मतलब कहीं और तो मुझे नहीं लगता कि इतना हम डिज़र्व कर सकते हैं।
మరోవైపు బీజేపీ శ్రేణులు, స్థానికులు పహల్గాం ప్రధాన మార్కెట్లో ప్రదర్శన నిర్వహించారు. ఉగ్రవాదంతో పాటు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నేషనల్ కాన్ఫరెన్స్, బీజేపీ లేదా మరో పార్టీ ఏదైనా ప్రతి ఒక్కరూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కలిసి పోరాటం చేయాలని నినదించారు.